చేస్తే మల్లన్న సాగర్కి వస్తాయి పార్ట్ ఆఫ్ కాళేశ్వరం ఎక్కడికి వస్తాయి ఎల్లంపల్లికి వెళ్ళి వస్తున్నాయి మేం గట్టి ఆ ఎల్లంపల్లికి రెండు వేల కోట్ల పైగా బీఆర్ఎస్ఏ ఖర్చు పెట్టింది బీఆర్ఎస్ఏ పూర్తి చేసింది ఆ ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేర్ దాకా కూడా టనళ్ళు కానీ గ్రావిటీ కెనాల్లు కానీ రిజర్వాయర్లు కానీ స్టేషన్లు కానీ పంప్ హౌజ్లు కానీ అన్నీ నిర్మించింది బీఆర్ఎస్ఏ కాళేశ్వరంలో భాగంగానే నిర్మించాము ఆ కాళేశ్వరం సిస్టమ్ ద్వారానే మల్లన్న సాగర్ వరకు నీళ్ళు వచ్చినాయి అంతెందుకు కేసీఆర్ గారు ముందు చూపుతో హైదరాబాద్ మంచినీళ్ళ కోసం మల్లన్న సాగర్ దగ్గర ఒక స్లూయిస్ కూడా పెట్టి పెట్టిండు ఆ రోజే మల్లన్న సాగర్ కట్టలో అంతర్భాగంగా ఒక స్లూయిస్ నిర్మాణం కూడా చేసి పెట్టినాం ఆ రోజే నువ్వు కొత్తగా కట్టను స్లూయిస్ పెట్టేది కూడా లేదు ఆ రోజే కేసీఆర్ గారు ముందు చూపుతో పెట్టిండు కేసీఆర్ గారు ఆలోచన ఏముండే పది టీఎంసీలు ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు నడుస్తున్న సిస్టమ్ పది టీఎంసీలు సాగర్ నుంచి పది టీఎంసీలు మల్లన్న సాగర్ నుంచి అని చెప్పి స్లూయిస్ కూడా ఆ రోజే కేసీఆర్ గారు నిర్మించాడు మల్లన్న సాగర్కు దాని నుంచి నీళ్లు తెచ్చుకుంటా ఇది నేను తెస్తున్నా ఎల్లంపల్లి శ్రీపాదసాగర్ అంటాడు అరే కొద్దిగా నన్ను జ్ఞానం ఉండాలి ఎవడన్నా ఎదుటోడు ఏమనుకుంటాడు అనేదాన్ని ఉండాలా వద్దా ఎలా నువ్వు గండిపేట దగ్గర కొబ్బరికాయ కుట్టినావంటే ఆ గండిపేటకు హిమాయత్సాగర్కి వచ్చే నీళ్ళు అవి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు కాళేశ్వరం మోటార్ల ద్వారా వచ్చే నీళ్ళు అంతే తప్ప అవి ఇంకేమో కావు కాళేశ్వరం అంటే ఏందో ఇంతకుముందు పదిసార్లు చెప్పిన నేను కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది సబ్స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు తొంభై ఎనిమిది కిలోమీటర్ల గ్రా పంప్ ప్రెజర్ మెయిన్ రెండు వందల మూడు కిలోమీటర్ల టెనెలు పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే ఇందాక నేనేమన్నా కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు అన్న ఆ పదిహేను రిజర్వాయర్లలో ఒక రిజర్వాయర్ మల్లన్న సాగర్ ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగము కాళేశ్వరంలో ఖర్చు పెట్టిన తొంభై మూడు వేల కోట్లలో ఖర్చు పెట్టిందే నువ్వేమంటావు కాళేశ్వరం కూలిపోయింది లక్ష కోట్లు గంగలు కలిసినాయి అంటూ ఖర్చు పెట్టింది తొంభై మూడు లక్ష కలిసినాయి అంటూ మరి లక్ష గంగలు కలిస్తే మరి మల్లన్న సాగర్ ఎక్కడిది ఆ మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్ళు ఎక్కడిది ఎంతకాలం బుకాయించావు ఇంకెంతకాలం గోబల్స్ ప్రచారం చేస్తావు ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పోతుంది ప్రజలు నిన్ను చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి ఉంటుంది మేమేమో కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోస్తుంటే అవి కూడా మా నీళ్ళే అంటాడు ఆ నీళ్ళు ఎక్కడి కాళేశ్వరంలో అంతర్భాగం కాదా ఈయన ఎట్లా తయారేంటంటే కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా ఆయన తనవిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు ఇప్పుడు కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు పరీక్ష పెట్టిండ్రు ఫలితాలు ఇచ్చిండ్రు ఫిజికల్ టెస్ట్ కూడా పూర్తి అయిపోయింది రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి నువ్వు ఓన్లీ వాళ్ళకు కాగిధం ఇచ్చి ఫోటో దిగి ఉద్యోగాలు నేనే ఇచ్చిన ఇది కూడా గట్లే ఉంది కాళేశ్వరం అంతా కట్టింది కేసీఆర్ నీళ్ళు వచ్చేది కూడా కాళేశ్వరంలో భాగము కాదు కాదు ఇది ఎల్లంపల్లి నీళ్ళు అంటాడు ఇప్పుడు ఆయన ఆ సీతారామకు కూడా పోయింది ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లా సీతారామ ప్రాజెక్టులో మూడు పంప్ హౌజులు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం టనల్స్ పూర్తి చేసింది సబ్స్టేషన్లు పూర్తి చేసింది కెనాల్స్ పూర్తి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోయిన్రో బటన్ ఒత్తిండ్రు లేలే సీతారామ మేమే కట్టామంటాడు అన్నీ కూడా ఇదే రకమైనటువంటి గోబల్స్ ప్రచారం స్వయంగా మీ మంత్రులే రంగనాయక్ సాగర్కు మల్లన్న సాగర్కు సాగర్ దగ్గర పోయి గేట్లు ఎత్తి మీద నీళ్లు చల్లుకొని ఓ లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నామని చెప్తారు ఏంది రంగనాయక సాగర్ ఎక్కడిది మలన్న సాగర్ ఎక్కడిది కట్టింది బీఆర్ఎస్ కాదా కాళేశ్వరంలో అంతర్భాగం కాదా మంత్రులు పోయి గేట్లు ఎత్తి నీళ్ళు నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే అవి కాళేశ్వరం నీళ్ళు కాకుండా పోతాయా ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నారా మీరు ఇంకా ఎంతకాలం ఒక దిక్కేమో కాళేశ్వరముడు తిట్టుడు మరోవైపేమో కాళేశ్వరముడు మొక్కుడు ఇది మొక్కుడు కాకపోతే ఏంది ఇది పొద్దుగాలు వేస్తే తిడతాడు ఇప్పుడు నువ్వు నిన్న ఏడు వేల కోట్ల కొబ్బరికాయ కొట్టినటువంటిది అది కాళేశ్వరం వల్లనే కదా లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి ఇంకో మాట అంటాడు నేను ఇరవై టీఎంసీలు తెస్తా నిన్న ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడు మళ్ళనసారి కట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటాడు హరే రామచంద్ర రెండు వేల ఎనిమిది తొమ్మిది అదొకసారి వీడియో చూపిపోయి మళ్ళీ ఎందుకైనా మంచిది మీరు ఎవరైనా చూసినారో లేదో చూసిండ మళ్ళొకసారి మీ క్లారిటీ సో మలనాసాగర్ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కట్టిండు అంటాడు యాక్చువల్గా కాళేశ్వర ఆనాటి ప్రాణహిత చేవెళ్ళలో ఇది ప్రాణహిత ఇది ఉందా ప్రాణహిత చేవెళ్ళది ఇది ప్లాన్ యాక్చువల్గా ఆ రోజు ఎక్కడైనా ఎక్కడన్నా సాగర్ ఉందా వీళ్ళు ఎక్కడ లేదు వాళ్ళు ప్రతిపాదించింది ఆ రోజు కేవలం నాలుగు రిజర్వాయర్లు మాత్రమే ప్రతిపాదించారు అనంతగిరి రిజర్వాయర్ వన్ పాయింట్ సెవెన్ టీఎంసీ ఇమాంబాద్ రిజర్వాయర్ వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ తడకపల్లి రిజర్వాయర్ వన్ టీఎంసీ తిప్పారం రిజర్వాయర్ వన్ టీఎంసీ అన్ని కలిపితే ఐదు టీఎంసీలే ఆనాడు ఐదు టీఎంసీలు మాత్రమే ప్రతిపాదించారు మల్లన్న సాగర్ అనే ప్రతిపాదనే లేదు ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకసారి డిపిఆర్ తెప్పించుకొని చూడు ప్రాణైతే చేయవల్ల డిపిఆర్ ఉంటుంది కదా ఆఫీస్లో ఆ రోజు మలన్నసాగర్ ఉందా మల్లన్న సాగర్ అసలు ఉందా ఆ రోజు పెట్టిన రిజర్వాయర్లే నాలుగు అన్ని కలిపితే ఐదు టీఎంసీలే వాటి కెపాసిటీ ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీరు డిపిఆర్ పంపితే రెండు వేల పన్నెండులో సిడబ్ల్యూసి డిపిఆర్ను తిప్పి పంపింది ఇది నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాదు ఈ నాలుగు రిజర్వాయర్లతో ఈ ఐదు టీఎంసీల సామర్థ్యంతో పదహారు లక్షల ఎకరాలు పారవు కొత్త రిజర్వాయర్లు కట్టండి పెద్ద రిజర్వాయర్లు కట్టండి ఆన్లైన్ రిజర్వాయర్లు కట్టండి అని డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది సెంట్రల్ వాటర్ కమిషన్ రిజెక్ట్ చేసింది నువ్వు ఈరోజు నిస్సిగ్గుగా మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే కట్టిండ్రు వంటివి పాపం రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఈ అబద్ధాలు విని ఆయన కూడా సిగ్గుతో తలదించుకునేవాడేమో అరే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతుండని బాధపడేవాడేమో ఆయన ఆత్మక్షోభిస్తుంది ఎక్కడన్నాదో కానీ పాపం ఈరోజు యాభై టీఎంసీల మల్లన్న సాగర్ యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఆ రోజు ముందు చూపుతో కేసీఆర్ గారు భవిష్యత్ హైదరాబాద్ అవసరాల కోసం పారిశ్రామిక అవసరాల కోసం తాగునీటి సాగునీటి అవసరాల కోసం ఆనాడు కేసీఆర్ గారు నిర్మించిండ్రు ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎంత బాధ కలుగుద్దంటే ఆ రోజు అక్కడ ఈ మల్లనసాగర్ కట్టద్దని నలభై ఎనిమిది గంటల దీక్ష చేసిండు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి మల్లనసాగర్ కట్టి ఉంటే నువ్వు రెండు వేల పదహారులో వచ్చి దీక్షంత చేసినవు మల్లనసాగర్ కట్టద్దని రెండు వేల పదహారులో ఆయన చేసిందిగో మల్లనసాగర్ కట్టాలంటే అక్కడ ప్రజలందరి రెఫరండమ్ తీసుకొని కట్టాలి అని మల్లనసాగర్ కట్టద్దు అని ఆ రోజు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేసిండు మల్లన్న సాగర్ కట్టద్దని దీక్ష చేసిన మనిషి మల్లనసాగర్ రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెసే కట్టింది అంటడు కొద్దిగానే నన్ను ఉండాలి వద్దేమన్నా ఇంకా ఆ రోజు ఆయన డిమాండ్లు చూడాలి మల్లన్న సాగర్ కడితే ఆ దాని కింద ఎకరాల పంట వండే భూమి ఇవ్వాలన్నట్టు ఒక్కొక్క రైతుకు ఎకరానికి రెండు ఎకరాలు ఇవ్వాలన్నట మరి నువ్వు మూసి కింద ఏమి ఇచ్చినావు ఇప్పుడు నువ్వు మూసీ కింద మొన్న దాదాపు మూడు వందల ఇళ్ళు ఖాళీ చేపించినావు మూసీ కింద మూడు వందల ఇళ్ళు ఖాళీ చేపిస్తే ఏమి ఇచ్చిండు రేవంత్ రెడ్డి నేను మాట్లాడుతుండు మూసీకి అడ్డుపడతారా మూసీకి అడ్డుపడి అభివృద్ధిని అడ్డుకుంటారా అన్నాడు ఆ తెలివి నీది అడ్డుకునే తెలివి నీది ఆనాడు మల్లన్న సాగర్ గడితే కేసీఆర్ గారికి మంచి పేరు వస్తుందని ప్రజలు బతుకుతారని బీఆర్ఎస్ చరిత్ర పుటల్లో నిలబడుతుందని నలభై ఎనిమిది రోజులు దీక్ష బట్టి ప్రజల్ని రెచ్చగొట్టినావు నువ్వు రెండెకరాల భూమి ఇవ్వాలన్నావు ఐదంతల పరిహారం ఇవ్వాలన్నావు కానీ మేము వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి తొంభై తొమ్మిది శాతం ప్రజలు కాన్సెంట్ అవార్డు కంపల్సరీ అవార్డు కాదు తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు మల్లన్న సాగర్లో కాన్సెంట్ ఇష్టపూర్వకంగా సంతకాలు పెట్టి తీసుకున్నారు